గూడాల్లో నారాయణపేట కానీ మక్తాల్ కానీ
అనేది గతంలో ఉండేది. ఐఏవై హౌసింగ్ అనేది అందరికీ తెలుసు. ఉండే కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం ఏవైతే సొసైటీస్ ఉన్నాయో వాళ్ళకి హౌసింగ్ ఉంది కాబట్టి
అంటే బ్యాంకర్స్ వాళ్ళు చాలా సతాయిస్తారు. అది ఏ క్యాస్ట్ అయినా కానీ వాళ్ళు చెప్పేది ఒకటి.
గురించి చెప్పింది, వేరే మిషనరీ గురించి చెప్పింది. లాస్ట్ డౌట్ వస్తే పెద్ద డాక్టర్ ఫిజిషియన్.
ఎల్డిఎం బ్యాంక్ భాస్కర్ గారిని, భాస్కర్ గారు ఎల్డిఎం.
నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా.
చెంచు ఆవాసాలు 16 ఉన్నాయి ఈ జిల్లాలో. చెంచు జనాభా.
గౌరవ పార్లమెంట్ సభ్యురాలు గారు పత్రికా.
కష్టపడితే కానీ బట్టతయారు. కాబట్టి ఓన్లీ మొగ్గలు నేసిన వాళ్ళకే ఐడి కార్డు ఇస్తాము.
అయితే వీళ్ళకి అట్లా నేసిగా మీరు దయచేసి మీరు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ సొసైటీలు కాబట్టి వాళ్ళు ఆ బెల్లం కానీ అరటి పళ్ళు కానీ.
మన ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు అండగా ఉండాలని, పేద వర్గాలన్నీ కూడా ఆర్థికంగా బలపడినప్పుడే, అభివృద్ధిలోకి వచ్చినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని నమ్మినటువంటి నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు. వారి ఆలోచనల మేరకు ఇవాళ పెద్ద ఎత్తున విశ్వకర్మ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి విశ్వకర్మ ద్వారా కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి 18 వృత్తులకు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయా వృత్తుల వాళ్ళు దరఖాస్తులు చేసుకుంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ట్రైనింగ్ ఇప్పించి వారికి ఆ ట్రైనింగ్కి సంబంధించినటువంటి పనిముట్లు కూడా ఇప్పించి ఆ యొక్క యూనిట్ యొక్క స్థాపన కోసం బ్యాంకు ద్వారా మొట్టమొదటగా 50,000 రూపాయల రుణం ఇప్పించి ఆ తర్వాత రుణాన్ని 3 లక్షల వరకు బ్యాంకుల ద్వారా వారికి లోన్ ఇప్పించి వారు స్వయం ఉపాధి పొందేటటువంటి విధంగా ఎవరి మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి కింద విశ్వకర్మ లోన్ల ద్వారా కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి పెద్ద ఎత్తున ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించినటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది పెద్ద ఎత్తున ప్రజలకు అవగాహన కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పెద్ద ఎత్తున చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దరఖాస్తుదారులు పదే పదే బ్యాంకు చుట్టూ తిరగడం అనేది వారిని నిరుత్సాహపరచడమే అయితే తప్పితే ఏదైతే దీని లక్ష్యం ఉందో, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏ లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించిండ్రో ఆ లక్ష్యం ప్రతి ఒక్కరికి కూడా చేతి వృత్తుల వారికి, కుల వృత్తుల వారికి ఆ లబ్ధి చేకూర్చాలంటే దీంట్లో మన జిల్లా అధికారులు కానీ, అదేవిధంగా బ్యాంక్ అధికారులు కానీ వీళ్ళందరూ కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విశ్వకర్మతో పాటు పిఎంఈజీపీ కింద, అదేవిధంగా ఎంఎస్ఎంఈ కింద, అదేవిధంగా ఎన్ఎల్ఎం కింద, అదేవిధంగా పిఎంఎఫ్ఎంఈ కింద అనేక స్కీమ్స్ ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సబ్సిడీస్ ద్వారా అందిస్తూ ఉంది. ఆ పథకాల గురించి కూడా, ఆ ప్రాజెక్టుల గురించి కూడా పెద్ద ఎత్తున లబ్ధి పొందడానికి అవకాశం ఉన్నటువంటి విషయం వారికి అందరికి వివరంగా వారికి అన్ని కూడా వివరించినారు. ఏ విధంగా మనం దాంట్లో చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే మనం లబ్ధి పొందుతాము, సబ్సిడీస్ ఎట్లా వస్తాయి, అప్లికేషన్ ఎట్లా చేసుకోవాలి, బ్యాంకర్ల దగ్గర ఎక్కడైనా బ్యాంకర్ల ఆగితే చాలా సందర్భాల్లో బ్యాంకర్ల దగ్గర తొందర క్లియరెన్స్ రాదు. ఎందుకు క్లియరెన్స్ రావడం లేదు, కారణాలు ఏమున్నాయి, ఏ కారణం చేత వాళ్ళు రిజెక్ట్ చేసినా కూడా బ్యాంకర్లని ఇవాళ వాళ్ళని కూడా కోరడం జరిగింది. ఎక్కడ రిజెక్ట్ అనేటటువంటి మాట లేకుండా వారికి కూడా అవగాహన కల్పించండి.